Tadipatri పెన్నా నదిలో మున్సిపాలిటీకి సరఫరా చేసే తాగునీటి పైపుల దగ్గర ఉద్రిక్తత నెలకొంది. jcprabhakar Reddy, ఎమ్మెల్యే peddireddy వర్గీయులు పరస్పరం నినాదాలు చేశారు. తాగునీటి పైప్ లైన్ రిపేర్ మరమ్మతులు చేస్తున్నామంటూ పెన్నా నది వద్దకు ఇరు వర్గాలు వచ్చాయి. jcprabhakar Reddy, ఎమ్మెల్యే peddireddy కుమారుడు హర్షవర్ధన్ రెడ్డి రాకతో గొడవ మరింత ముదిరింది. అయితే పోలీసులు జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది. డీఎస్పీ ఇరు వర్గాలకు నచ్చజెప్పి పెన్నా నది నుంచి పంపేశారు.
సంజు సైడ్ రా.
మాట్లాడు, నీతో మాట్లాడలే కదా.
ఏ ముందు బా. రారా.
మళ్ళా
ఏయ్, ఆ పిలవద్దు ఎందుకు?
నీతో మాట్లాడితే నువ్వు మాట్లాడు.
సరేరా
నీతో మాట్లాడలే కదా.
నువ్వు బా.
నేను కూడా మీ అన్న పర్టికులర్ గా మీకు చెప్తున్నానా, పర్టికులర్ గా మీకు నేను ఎవరికి చెప్పలే కదా.
బా. బా. మళ్ళీ మాట్లాడతావు. సారీ పదా.
నేను నేను కూడా నేను నేను ఆయన కూడా ఏం చెప్పలేదు.
ఏయ్, ఎవరు మాట్లాడుతుండే అంతా? ఏయ్, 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 బా, వచ్చేయ్.
పర్టికులర్ గా నేను మీకు వాళ్ళకని ఎవరికి చెప్పలే.
ఎవరు మాట్లాడు? నేను ఉన్నప్పుడు.